హలో అండి, నమస్తే. ఈరోజు మనం చేయబోయేది పూరి బొంబాయి చట్నీ కర్రీ అండి. బొంబాయి చట్నీ అంటారు కూర, పూరి కూర. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు రెండు, ఆలు ఒకటి, క్యారెట్ మూడు, పచ్చిమిర్చి రెండు స్పూన్లు శనగపిండి, తాలింపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, సాల్టు, ఆయిలు, పిండి, గోధుమ పిండి. పిండి కొంచెం సాల్ట్ వేసి వాటర్ పోసి కొంచెం గట్టిగా కలుపుకోవాలండి, మరీ మెత్తగా చేయకుండా కలుపుకొని ఇవన్నీ కట్ చేసుకుందాం. కొంచెం కొంచెం పోసుకుని పిండి ఇలా కొంచెం మరీ పలచగా చేయకుండా గట్టిగా ముద్ద చేసుకో. పిండి ఇలా కలిపేసుకుని ఒక పది నిమిషాలు ముందే కలిపేసి ఒక పది నిమిషాలు ఇట్లా మూత పెట్టి ఉంచుదాం. కూర కండి ఇది స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను, వేడెక్కింది. ఆయిల్ వేస్తున్నాను, రెండు స్పూన్లు ఆయిల్. వేడెక్కిందండి. తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, కొద్దిగా సాల్ట్ వేస్తాం. కొంచెం వేగి ఇవి బాగా ఎక్కువ వేగ అవసరం లేదండి ఉల్లిపాయలు. క్యారెట్ సరే వేసి కొంచెం ఇప్పుడు బంగాళదుంప కట్ చేసి నీళ్ళల్లో వేసుకున్నాను. బంగాళదుంప ముక్కలు మూత తీసాను. పసుపు, కొంచెం పసుపు, నీళ్ళు పోసి కొంచెం ఉడకనిస్తాను. కొంచెం ఉడికినాయండి. ఈ శనగపిండి రెండు స్పూన్లు దీనిలో నీళ్లు పోసి ఉండలు లేకుండా కలిపి ఇందులో పోసి కొంచెం నీళ్ళు, ఇప్పుడు సాల్ట్, కారం కావాలంటే కారం వేసుకోండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి సరిపోద్ది, కారం అవసరం లేదు. అలా ప పలచగా పోసుకుంటే ఉడకాలండి బాగా. పిండి వేసాం కదా, అది పొంగొచ్చేదాకా ఉడకాలి. అలా పోసి మూత పెట్టేస్తాను. స్టవ్ వెలిగించి పెనం పెట్టానండి, ఆయిల్ పోస్తున్నాను. ఇది కర్రీ అయిపోవచ్చింది. అట్లా అలా ఉడికిన తర్వాత కొంచెం పలచగానే చూసుకుని కొత్తిమీర వేసి కొంచెం ఆయిల్ నిమిషాలు నానిందండి. ఇలా తీసి మనం ఒకసారి కలుపుకొని ఇంకే సైజు కావాలంటే ఆ సైజు చేసుకోమంటారు చేసుకుంటే ఇట్లా చుట్టుకుంటాం.
కొంచెం ఆయిల్ వేసుకుని చిన్నవి చేస్తున్నాను. మీకు పెద్దవి కావాలంటే కొంచెం పెద్దవి చేసుకోండి. ఆయిల్ కాగిందండి. పూరీ కర్రీ రెడీ అయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.